ఒక నిమిషంలో ముగించేస్తానన్నా. ఒక లేదన్నా, ఒకసారి చదవండి. మార్కు సువార్త, సారీ, యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేనే దప్పిక కొంచున్నానని చెప్పాను. ఇక్కడ యేసు మరి దప్పిక కొంచున్నాడని చెప్పి అన్నాడు. మరి ఆ దప్పిక ఏది? ఆత్మీయ దప్పిక, శరీర దప్పిక. మరి శరీర దప్పిక అయితే ఆ రోజు మరి అడవిలో వదిలిపెట్టినటువంటి హన్న హాగర్ సారీ హాగరు ఇష్మాయిల్కి తీర్చినటువంటి దేవుడు, మరి ఇశ్రాయేలు సైన్యానికి మోషే ద్వారా బండ నుంచి నీరు తెప్పించినటువంటి దేవుడు, మరి స్త్రీ బావి దగ్గర ఉన్నప్పుడు నేను ఇచ్చిన జలము ద్వారా నువ్వు జీవబోట పొందినటువంటి దేవుడు, మరి శరీర దాహం అయితే మరి ఆయన తీర్చుకోలేడా? సముద్రాన్ని కదిలించే శక్తి ఉన్నటువంటి దేవుడు, మరి బావులను కదిలించే శక్తి ఉన్నటువంటి దేవుడు మరి తన దాహం తను తీర్చుకోలేడా? తీర్చుకుంటాడా లేడా? ఇది శరీర దాహం. లేదు, లేఖనాల నెరవేర్ప. లేఖనాల నెరవేర్పు అంటే మరి కీర్తనల గ్రంథం అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో మరి చేదు చిరకలో వారు మరి ఆ ద్రాక్షారసంలో ఆ బోళము మరి ఇచ్చినప్పుడు దాదాపు క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై సంవత్సరాలు క్రితం మరి కీర్తనాకారుడి ద్వారా మరి బయలుపరిచినటువంటి దేవుడు మరి లేఖనాలు నెరవేర్ప. మరి ఆయన కోరుకుంటుంది ఏంది? శరీర దాహమా, ఆత్మీయ దాహమా? ఆత్మీయ దాహం అయితే మరి ఒకనొక సందర్భంలో దేవుని వైపు, యేసుక్రీస్తు వైపు కుడివైపున కొంతమంది ఉన్నారు, ఎడమ వైపున కొంతమంది ఉన్నారు. కుడివైపున ఉన్నారని ఉద్దేశించి మీరు దేవుని ద్వారా ఇది చదవండి, మత్తయి చదవద్దు, మత్తయి సువార్తలో ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై వచనాల వరకు దీని సారాంశం. మరి కుడివైపున వాడు ఉద్దేశించి మీరు దేవుని ద్వారా దీవించి మరి ఎన్నుకొనబడబడ్డవారు. మరి నేను ఆకలి కొన్నప్పుడు నాకు ఆకలి ఇచ్చారు, నేను దాహం కొన్నప్పుడు నేను దాహం ఇచ్చారు, నేను వస్త్రం లేనప్పుడు వస్త్రం ఇచ్చారు, నేను చెరసాలలో ఉన్నప్పుడు నేను ప్రార్థన చేశారు, మరి నేను అన్ని దిగంబరిగా ఉన్నప్పుడు నా కోసం, నేను పరదేశంలో ఉన్నప్పుడు పరదేశం నుంచి వచ్చినప్పుడు నన్ను ఆదరించారని చెప్పి కుడివైపున ఉన్నటువంటి వారిని ఉద్దేశించి మరి ఆత్మీయతో పలికాడు. మరి ఎడమవైపున ఉన్నటువంటి వారి నుంచి వారిని ఉద్దేశించి మరి మీరు ఎప్పుడు మరి ఇలాంటి కార్యం చేయలేదు కాబట్టి మీరు మరి ఆత్మీయంగా మీ యొక్క ప్రేమ నమ్మకం ఆత్మీయంగా లేవు కాబట్టి మరి ఇలాంటి ఆత్మీయ విషయాలు మరి దేవుడు బయలుపరిచి ఉన్నాడు. మరి ఈ ఆత్మీయ దాహమా, శరీర దాహమా? మరి ఆత్మీయ దాహంలో ఏమేం కోరుకుంటున్నాడు? మరి శరీర దాహం అయితే నిజంగా ఆయన దాదాపు గురువారం అర్ధరాత్రి నుంచి అనేసి శుక్రవారం పన్నెండు గ దాదాపు ఇంచుమించు మూడు గంటల వరకు తన శరీరాన్ని మరి డీహైడ్రేషన్, ఎందుకంటే దేవుడు మానవుడుగా, దేవుడు మానవుడు, సిలువలో కొన్ని మాటలు దేవుని రూపంగా పలికినాడు, కొన్ని మాటలు మానవ రూపంలో పలికినాడు. మరి నువ్వు పరదేశిలో నాతో ఉందన్నప్పుడు ఒక దైవ కుమారుడిగా ఆ మాటలు పలికాడు. మరి ఇక్కడికి వచ్చేలేకే మరి దాహం వేస్తున్నాడు. ఈ దాహం ఏ దాహం? ఆత్మీయ దాహమా, శరీర దాహమా? ఈ దాహంలో దేవుడు కోరుకున్నదేంటిది అనే విషయాలు ఎప్పుడన్నా మరి సమయం వచ్చినప్పుడు వివరించుకుందాం. మరి ఇంత పరిశుద్ధమైనటువంటి ఈ శుభ శుక్రవారంలో మరి ఆ దైవ సేవకుడు బోధించవలసిన అంశాలు, దాని ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి కాబట్టి సమయం వల్ల మరి నేను ముగిస్తున్నాను.